ప్రభు సింగ్ పాస్టర్ గారు చిలకలూరుపేట నుండి. ఓకే బ్రదర్, క్షీరసాగర్ మథనం కార్యక్రమం స్వాగతం. మీ ప్రశ్న ఏంటి ఓఫీసర్ సార్ అడగండి.
గత ఒక నెల క్రితం ఒక సందేశంలో ప్రతి సిద్ధాంతము, ప్రతి డినామినేషన్ ఒక మంచి ఉద్దేశంతోనే స్థాపించబడి అని చెప్పారు అయ్యగారు. అయితే అపోస్తలుల బోధలో నుండి ఈ RCM లోకి ఆనాడు ఎలా పోయిందనే హిస్టరీ కావాలి అయ్యగారు నోట వినాలని.
చాలాసార్లు చెప్పాను బ్రదరు, అదేదన్నా లింక్ పంపించండి వారికి.
ఓకే.
ఆ రోజుల్లో బాబు బ్రదర్ వందనాలు.
ఓకే అయ్యగారు, వందనాలు అయ్యగారు.
ఇప్పుడు నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అనే మాట బైబిల్లో ఉందా లేదా? ఇప్పుడు వాక్యం అనేది దొరకనప్పుడు, వాక్యాన్ని మూసేసి పెట్టినప్పుడు ఉండేది ఏముంటుంది చెప్పండి? దీపాన్ని మూసేస్తే ఏముంటుంది?
చీకటే కదా.
చీకటి. గనుక మొదటి శతాబ్దము తర్వాత పరిశుద్ధ లేఖనాలను పోపులే చదవాలి కానీ పాపులు చదవకూడదు అనే నిబంధన వాటికన్లో క్యాథీడ్రల్, రోమ్ పీటర్స్ క్యాథీడ్రల్లో మెయిన్ బిషప్, అక్కడ ఉన్నటువంటి బిషప్ గారు ఆజ్ఞ జారీ చేశాడు.
ఓకే.
పరిశుద్ధ లేఖనాలు మీరు ముట్టుకుంటే మైల పడిపోతాయి, అది పోపులే చదవాలి, మీరు చదవద్దు అవి అని చెప్పి మూసేశాడు. అదేమో గ్రీకు హెబ్రీ భాషల్లోనే ఉన్నవి, మూల భాషలు ఇంకా తర్జుమా కాలేదు, ప్రజలకు అందుబాటులో లేదు, ముద్రణ యంత్రాలు లేవు, ఈ షేపులో బైబిల్ అందుబాటులో రాలేదు. ఒకవేళ కష్టపడి లైబ్రరీ గ్రంథాలయాల్లోనికి సమాజ మందిరాలకు వెళ్ళి మనం హెబ్రీ గ్రీకు భాషల్లో ఉండే గ్రంథపు చుట్టల్ని తీసుకున్నా సామాన్య ప్రజలకు హెబ్రీ గ్రీకు భాషలు రావు. ఆ భాషలు వచ్చినా సరే బిషప్ ఆఫ్ రోమ్ ఆయన ఆజ్ఞ ఉన్నది ఏంటంటే పాపులు చదవద్దు పవిత్ర గ్రంథాలు అని ఆజ్ఞ ఉంది.
ఓకే.
కాబట్టి దీపాన్ని మూసేసినట్టయింది. అప్పుడు అంధకార యుగము స్టార్ట్ అయింది. ఎప్పుడైతే అంధకార యుగం స్టార్ట్ అయిందో, వాక్యమే లేదు, ప్రజలకు వాక్యం తెలియకుండా పోయిందో, వాక్యమును ఇండివిజువల్గా ప్రతి ఒక్కరూ చదువుకొని ధ్యానించే అవకాశం ఎప్పుడైతే పోయిందో, వాక్యము వద్దని చెప్పిన పనులన్నీ సంఘంలోకి చొరబడ్డాయి. విగ్రహారాధన వద్దన్నాడు, విగ్రహారాధన ప్రవేశించింది. నేను కాక వేరొక దేవుడు ఉండొద్దు అన్నాడు, వేరొక దేవుళ్ళు వేరే ప్రవక్తలను, సెయింట్స్ను, మరియమ్మను ప్రార్థన చేయడం మొదలైపోయింది. ఇప్పుడు ఈ మధ్య నిన్న మొన్న లేటెస్ట్ పోప్ గారు ఒక ఆజ్ఞ జారీ చేశారు. పాప క్షమాపణ విషయంలో మరియమ్మకు సంబంధం లేదు, యేసుకొక్కడికే సంబంధం, మరియమ్మను మీరు ప్రార్థన చేయకండి, పాప క్షమాపణ అడగకండి అని పోపు గారే ఒక డిక్లరేషన్ ఇచ్చారు. ఎందుకంటే అందరూ ప్రొటెస్టెంటిజంలోకి వచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పాలసీ మార్చారు. ఇప్పుడు మరి ముందు మార్టిన్ లూథర్ చెప్పింది అది అట్లా. ఇప్పుడు మళ్ళా లేఖనాలు వచ్చినాయి కనుక వెలుగు వచ్చేసింది.
ఓకే. ఈ మలాకీ గ్రంథంకి మత్తయి సువార్తకి మధ్యలో సైలెంట్ కాలం అనేది ఒకటి చెప్తారు అయ్యగారు.
అది మౌనకాలం.
దానికి అంటే ఆ కాలంలో ఏం జరిగింది అనేది మనకి ఏదైనా హిస్టరీగా ఉందా అయ్యగారు?
అదే మక్కబీయులు తిరుగుబాటు జరిగింది. మరి ఆ కాలంలోనే గ్రీకు దండయాత్ర జరిగింది. క్రీస్తుకు పూర్వము ఇప్పుడు మలాకీ క్రీస్తు పూర్వం 400 ఏళ్ళు కదా, క్రీస్తు పూర్వము 300 ఏళ్ళ నాడేమో అలెగ్జాండరు ఇజ్రాయెల్ను దండెత్తి జయించాడు, అలెగ్జాండర్ the great.
ఈ సైలెంట్ పీరియడ్.
ఆ తర్వాతనే రోమన్స్ చేతిలోకి అధికారం మారింది. గ్రీకులు ఏలడం, రోమన్స్ ఏలడం ఇదంతా కూడా ఆ మౌనకాలంలోనే జరిగింది.
ఓకే,
రైట్.
thank you అయ్యగారు, మంచిది.
Right right brother, okay.